అందరికీ ప్రైజ్ the lord. ఒక కానానీయుల జాతికి చెందిన వేశ్య మెస్సయ్య వంశక్రమంలో భాగం ఎలా అయింది? ఆమె పేరు రాహాబు. ఆమె యెరికో నగరంలో ఉండేది. అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పట్టణం. ఆమె వృత్తి ఏమిటి? వేశ్య. అయితే ఇజ్రాయేలీయుల వేగుల వాళ్ళు వచ్చినప్పుడు ఆమె వారిని అప్పగించలేదు. ఆమె వారిని దాచిపెట్టింది, వారికి అండగా నిలిచింది, అన్నీ కోల్పోవడానికి సిద్ధపడింది. ఎందుకు? ఎందుకంటే ఆమె నమ్మింది. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 11వ వాక్యంలో ఆమె ఇలా ఒప్పుకుంది, మీ దేవుడైన యెహోవాయే పైన ఆకాశమందున్న కింద భూమి మీద ఉన్న ఏకైక దేవుడు. ఒక ధైర్యమైన అంగీకారం. ఆమె కిటికీకి కట్టిన ఒక ఎర్రని తాడు యెరికో నగరం కుప్పకూలినప్పుడు ఆమె ఇల్లు మాత్రం నిలబడింది. ఆమె కేవలం రక్షింపబడలేదు, ఆమె ఎన్నుకోబడింది. మత్తయి గ్రంథము 1వ అధ్యాయము 5వ వాక్యం చెబుతుంది, ఆమె బోయాజుకి తల్లి అయింది, దావీదుకు ముత్తవ్వ అయింది మరియు యేసుక్రీస్తు వంశంలో భాగమైంది. ఆమె గతం విరిగింది, కానీ ఆమె విశ్వాసం ఆమె భవిష్యత్తును తిరిగి రాసింది. ఎందుకంటే దేవుడు దోషం లేని వారిని ఎన్నుకోడు, ఆయన సిద్ధంగా ఉన్న వారిని ఉద్ధరిస్తాడు. ఈ లోకం పక్కన పెట్టిన వారిని కూడా ఆయన పునరుద్ధరిస్తాడు. దేవుడు ఎవరిని వదులుకోడని మీరు నమ్మితే ఆమెన్ అని కమెంట్ చేయండి. ఆమెన్.